ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 అక్టోబర్ 2 నుండి 8 వరకు గల వార రాశి ఫలితాలు తెలుసుకుందాం. అభయముసంగటి నీపాద పద్మములకు శరణు వేడితినయ్యవో శ్రీనివాస, కరుణ జూపవే నా తండ్రి కారుణ్య హృదయ లక్ష్మీ హృదయ శ్రీ వెంకట పద్మనాభ. ఈ వారం 12 రాసుల వారికి గ్రహ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో కుజ మరియు గురువు యొక్క గ్రహచార స్థితి వలన అనుకున్నటువంటి పనులు కాగలవు. విద్యార్థులు మీ యొక్క విద్యా విషయంలో దృష్టి పెట్టడం వలన మరింత చదువు అనేది మీకు లభ్యమవుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి అనేది కలిగి ఉంటారు. పరీక్షల ఫలితాలు సానుకూలంగా ఉండే అవకాశం ఉంది. మంచి ప్రాజెక్టు తయారు చేయడం వలన అధికారులు మిమ్మల్ని ఆకర్షిస్తారు. ఉద్యోగం చేసేటువంటి వారికి మీ యొక్క కార్యాలయంలో కొంత ఒత్తిడి ఉండే అవకాశం కలదు. కావున తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. పాత ప్రాజెక్టులను పూర్తి చేయడానికి ఇది సరైనటువంటి యొక్క సమయం. కొత్త అవకాశాలు కొద్దిగా ఆలస్యం అవ్వవచ్చు. ఓర్పు చాలా అవసరం. వ్యాపారంలో చిన్న ఆలోచనలతో అధికమైన లాభాలను పొందగలరు. పెట్టుబడులు సురక్షితంగా పెట్టడం చాలా మంచిది. తొందరపాటుతనం పనికిరాదు. కుటుంబ సభ్యులతో సంబంధాలు బలంగా ఉంటాయి. సుఖంగా ఉంటారు. వివాహ సంబంధాలు సానుకూలంగా కుదరగలవు. దాంపత్య సుఖం బాగుంటుంది. మంచి ప్రేమ కలిగి ఉంటారు. స్నేహితులు మరియు సహచరులతో మంచి మమకారం అనేది మీకు లభించగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion design, embroidery, stationery మరియు కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగాల వారికి ఈ వారం శుభ ఫలితాలు ఎక్కువగా ఉండి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశీ వ్యాపారంలో కొన్ని సవాళ్లు ఉంటాయి. జాగ్రత్త అవసరం. పెట్టుబడులు పెట్టడం వలన దీర్ఘకాల లాభాలు అనేటివి సాధ్యమవుతాయి. ఆరోగ్య పరిరక్షణ చాలా అవసరం. చిన్న అలజడులు మీకు ఉండవచ్చు. ఆర్థికమైనటువంటి వ్యయాలు కొద్దిగా ఎక్కువగా ఉండవచ్చు. చూసి ఖర్చు చేస్తూ ఉండాలి. ధైర్యంతో నిర్ణయాలు మీరు తీసుకోవాలి. జాగ్రత్తగా ప్రణాళికలు రూపొందించడం చాలా ముఖ్యం. ఎవరి సలహా అవసరం లేదు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈ వారం శుభగ్రహచార స్థితి వలన సానుకూలమైనటువంటి పరిస్థితులు మీకు కలగగలవు. ఈ వారం మనోధైర్యం, పట్టుదల చాలా ముఖ్యం. సానుకూల దృక్పథంతో ముందుకు వెళ్ళండి. ప్రతి ఒక్కరూ ఓం కుజగ్రహాయ నమః అని జపం చెయ్యండి. సకల శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈ వారం వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో శుక్రగ్రహచార యొక్క స్థితి వలన మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. వ్యవహారంలో, వ్యాపారంలో అధికమైన ధనలాభం అనేది కలిగి స్థిరంగా ఉంటారు. స్నేహితుల వలన లాభం అనేది కలుగుతుంది. బంధువుల వలన లాభం. మీ కృషికి తగ్గ ఫలితం అనేది మీకు లభించగలదు. అధికమైనటువంటి యొక్క కష్టం వలన మీ యొక్క కళ సాకారం అవుతుంది. ఫైనాన్స్ విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. అధికమైన ఖర్చుల వలన ఆర్థిక పురోగతి వెనకబడుతుంది. కావున ఖర్చులు నియంత్రణతో ఉంచుకోవాలి. కుటుంబంలో అందరూ సుఖంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలదు. కొత్త వ్యాపారాలు మంచి లాభాలను మీకు కలిగిస్తాయి. విద్యార్థులకు చదువులో చక్కగా రాణించగలరు. ఉత్తమమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి. ఉద్యోగంలో మంచి స్థానం మీకు లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం ఫలించగలదు. మంచి శుభ దృష్టి వలన అనుకున్నది మీరు సాధించగలరు. కానీ శరీర బడలిక ఎక్కువగా ఉన్నందున కొంత విశ్రాంతి మీకు చాలా అవసరం. సాధ్యమైనంత వరకు తీపి పదార్థాలకు మీరు దూరంగా ఉండాలి. వ్యవసాయ, వ్యాపార, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, stationery, కిరాణం మరియు ఇతర వ్యాపారాలు చేసేవారికి ఈ వారం బాగా ఉంటుంది. ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు electrical, computer, photography, editing, mechanic మరియు డ్రైవింగ్, వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది యొక్క టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలగగలవు. విదేశాలకు వెళ్ళేవారికి ఈ వారం బాగుంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం అనుకూలంగా ఉన్నందున వారి వారి వ్యాపారాలలో అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి విద్యా విషయంలో సృజనాత్మకత అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రాత మరియు మాట్లాడడంలో ప్రావీణ్యం అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో సహచరులతో తప్పుడు అర్థాలు రావచ్చు. ఓర్పు అనేది చాలా అవసరం. ఉద్యోగ విషయంలో అనుకువగా ఉండాలి. వ్యాపారంలో చిన్న పెట్టుబడులు లాభకరంగా ఉంటాయి. కుటుంబంలో చిన్న అవగాహన అనేది మీకు రాగలదు. అవగాహనతో సమస్యలు పరిష్కరించుకోండి. వివాహ సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. ప్రేమ సంబంధాలలో స్థిరత్వం అనేది ఉంటుంది. విదేశీ వ్యాపారంలో కొద్దిగా ఆలస్యం అనేది ఉంటుంది.
లాభాలు అనేటివి తక్కువగా ఉంటాయి. మరియు ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ప్రయాణాలు సానుకూలంగా ఉండవచ్చు. కొత్త పరిచయాలు లాభకరంగా ఉంటాయి. సమస్యలను తట్టుకోగల సామర్థ్యం అనేది మీకు ఉంటుంది. కొత్త పనులు నేర్చుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో మంచి కమ్యూనికేషన్ ఉంటుంది. ఉద్యోగంలో ప్రగతి సాధ్యమవుతుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. ఈ వారం బలమైన నిర్ణయాలు తీసుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన ధనలాభం కలిగి సుఖంగా ఉండగలరు. ప్రతి ఒక్కరూ కూడా ఈ వారం విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేయడం వలన మంచి శ్రేయస్కరంగా ఉంటుంది. అధికమైన శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈ వారం Karkataka Rashi ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం గ్రహచార గోచార విషయంలో చిన్నపాటి పనులపై దృష్టి అనేది సారిస్తూ ఉండాలి. దీర్ఘకాల ప్రణాళికను జాగ్రత్తగా వేయాలి. ఉద్యోగంలో అదనపు బాధ్యతలు మీకు రాగలవు. దాని వలన మీకు పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. కొత్త ప్రాజెక్టులు విజయవంతమవుతాయి. వ్యాపారంలో కొత్త ఆలోచనలు అమలు చేయడం సురక్షితంగా ఉంటుంది. కుటుంబంలో పెద్దలతో కమ్యూనికేషన్ బలంగా ఉంటుంది. వివాహ సంబంధాలు మీకు మెరుగుపడతాయి. అభివృద్ధి అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ వారం ప్రేమ మరియు అనుబంధం పెరుగుతుంది. విదేశీ వ్యాపారంలో కొంత ఆలస్యం అనేది ఉంటుంది. ధన రాబడి కొద్దిగా తక్కువగా ఉంటుంది. దానికి సంబంధించి ఓర్పు అనేది చాలా అవసరం. లాభం అనేది సాధ్యమవుతుంది. రిస్క్ లేని పెట్టుబడులు చాలా మంచి ఫలితాలను మీకు ఇవ్వగలవు. చిన్న అలజడులు ఉండవచ్చు, అవి తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి అనేది స్థిరంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రగతి సాధిస్తారు మరియు వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. కొత్త సవాళ్లను ఎదుర్కోవడం అనేది వలన అందరిలో కొద్దిగా ద్వేషం అనేది మీకు కలిగి ఉంటారు. కుటుంబ సమస్యలు పరిష్కారం కాగలవు. అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు ఈ యొక్క శుభ దృష్టి వలన. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి చంద్రుని యొక్క స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. చంద్రునికి మరియు దుర్గాదేవికి ఆరాధన చేసుకోవడం వలన ఆర్థికమైనటువంటి పురోగతి కలిగి ఈ వారం ఈ రాశి వారందరూ సంతోషంగా ఆనందంగా జీవించగలరు. శుభం భూయాత్.
ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచారంలో శుభ దృష్టి వలన మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. అన్ని రంగాల వారికి గ్రహచార స్థితి వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. విద్యార్థులకు చదువులో చక్కగా రాణించగలరు. పరీక్షలలో ఉత్తీర్ణత కలిగి మంచి లాభాలను మీరు సాధిస్తారు. ఉద్యోగంలో గుర్తింపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రమోషన్ వస్తుంది. వ్యాపారంలో ఎక్కువగా లాభాలు కలుగుతాయి. ప్రణాళికలు సానుకూలంగా ఉంటాయి. మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. వ్యాపారంలో భాగస్వామ్యాలు కలిసిమెలిసి ఉండటం వలన పనులలో విజయవంతం అనేది కాగలవు. కుటుంబంలో నివసించేటువంటి వారు ఆనందంగా ఉంటారు. ఒకరికొకరు కలిసిమెలిసి ఉంటారు. అనుబంధం బలంగా ఉంటుంది. వివాహ సంబంధాలలో మంచి సంబంధాలు అనేటివి కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మంచి కన్య మీకు లభించే గ్రహస్థితి అనేది కలదు. మనసులో ఉన్నటువంటి యొక్క కోరికలు సఫలీకృతమవుతాయి. తగు జాగ్రత్తగా ప్రణాళికలు మీకు రూపొందించుకోవాలి. సంతృప్తికరంగా ఉంటుంది ఈ యొక్క వారం. ఆదాయ అవకాశాలు ఎక్కువగా వస్తాయి. వ్యక్తిగత ప్రతిభ అనేది ఉపయోగం పడుతుంది మీకు. మరియు మంచి నిర్ణయాలు మీరు తీసుకోవడం చాలా ముఖ్యం. ఉద్యోగంలో గుర్తింపు సాధ్యమవుతుంది. సమర్థవంతమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార గోచార విషయంలో అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన ఆర్థికమైనటువంటి ఒక పురోగతి అనేది మీకు లభించగలదు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యా రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగుంటుంది. విద్యార్థులు ఈ వారం చదువులో ఉన్నతమైన ఫలితాలను సాధించగలరు. ఉద్యోగంలో స్థిరత్వం అనేది కలిగి ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion design, embroidery, tailoring, stationery మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, ఫైనాన్స్ మరియు వస్త్ర వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు welding, winding, motor mechanic, driving ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక ఎదుగుదల కలిగి ఉంటారు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు నిత్యావసర వస్తువులు మార్కెటింగ్ చేసేవారికి అనగా ఆకుకూరలు, కూరగాయలు మరియు పప్పు దినుసులు, బియ్యం ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది ఈ వారం.
మరియు నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయాలు చేసేవారికి ఈ వారం అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలదు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మీ యొక్క వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం శుభగ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ప్రతి ఒక్కరూ కూడా ఆనందమైన జీవనం గడుపుతారు. మరియు ఈ వారం ఈ రాశి వారు విష్ణుమూర్తిని తులసి మరియు ఎర్రమందారం పూలతో పూజించడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం గ్రహచార గోచారంలో శుక్ర మరియు రాహు యొక్క గ్రహచార స్థితి వలన అనుకున్న పనులు కాగలవు. అన్ని రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. విద్యలో సృజనాత్మకత ఆలోచనలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గ్రూప్ స్టడీలు ఉపయోగకరంగా ఉంటాయి. ఉద్యోగంలో సహకారం అవసరం. సవాళ్లను ఎదుర్కోవాలి. వ్యాపారంలో భాగస్వామ్యాలు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబంలో సానుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలుగుతాయి. వివాహ సంబంధాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. ప్రేమలో అనుబంధం బలంగా ఉంటుంది. విదేశీ వ్యాపారంలో లావాదేవీలు బాగుంటాయి. వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి కలుగుతాయి. ఆర్థికంగా ఎదుగుదల అనేది కలిగి ఉంటారు. ఆర్థిక పరిస్థితి బాగుగా ఉంటుంది. అన్ని వ్యవహారాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం గ్రహచార విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. ఆరోగ్య విషయంలో అనుకూలంగా ఉంటుంది. సంతృప్తికరంగా ఉంటుంది మీ యొక్క వ్యాపారం. అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ పనులు చేస్తున్నా అదొక పనులలో మంచి లాభాలు అనేటివి మీకు లభిస్తాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. మరియు ఈ వారం పరిష్కారం అందరూ కూడా ఓం దుర్గా దుర్గతి నాశిన్యై నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎదురులేని విధంగా ఉంటుంది మీ యొక్క గ్రహచార స్థితి.
విద్యలో పరిశోధన పనులు ఎక్కువగా బలంగా ఉంటాయి. ఉద్యోగంలో లీడర్షిప్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సవాళ్లను ఎదుర్కోవడం సులభంగా ఉంటుంది. వ్యాపారంలో జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టాలి. కుటుంబంలో పెద్దల మద్దతు మీకు లభిస్తుంది. చిన్న చిన్న వివాదాలు మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. వాటిని చిన్నపాటి పరిష్కారంతో పరిష్కరించుకోవాలి. వివాహ సంబంధాలలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు తొలగిపోయి మంచి సంబంధాలు మీకు కలగగలవు. ప్రేమలో స్థిరత్వం అనేది కలిగి ఉంటుంది. సానుకూలంగా ఉంటుంది మీ యొక్క వ్యాపారం. మీ యొక్క వ్యవహారం స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, stationery, tailoring మరియు వస్త్ర వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి ఈ వారం. Electrical, computer, photography, welding, winding, motor mechanic ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగుంటుంది. మరియు వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలగగలవు. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క లాభంతో మీరు ఉంటారు. చిన్న వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి ఎక్కువగా ఉంటుంది. విదేశీ వ్యాపారంలో లావాదేవీల విషయంలో మీకు ఆలస్యమైనటువంటి యొక్క ఫలితాలు రావచ్చు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka మరియు మలేషియా, సింగపూర్, ఆస్ట్రేలియా ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం ధనుసు రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో గురుగ్రహం యొక్క శుభ దృష్టి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. ఆర్థికంగా మంచి ఫలితాలు మీకు రాగలవు. మరియు విద్యార్థులు చదువులో చక్కని సామర్థ్యం అనేది చూయిస్తారు. ఉద్యోగస్తులకు గుర్తింపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని వలన ప్రమోషన్ కలిగేటువంటి గ్రహస్థితి కలదు. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు లాభదాయకంగా ఉంటాయి. జాగ్రత్తగా ప్రణాళికలు మీకు అవసరం. కుటుంబంలో సమన్వయం ఉంటుంది. వివాహంలో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. మరియు విదేశీ వ్యాపారంలో మధ్యస్థాయి పురోగత వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కొత్త పరిచయాలు మీకు లాభకరంగా ఉంటాయి. ఉద్యోగంలో ప్రగతి అనేది సాధ్యమవుతుంది. సమస్యలు మీకు వెంటనే పరిష్కారం కాగలవు. వ్యాపారంలో మరియు వ్యవహారంలో జాగ్రత్త అవసరం. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా beautician, fashion design, embroidery, tailoring, stationery, కిరాణం మరియు హోల్సేల్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు ఇవన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను మీకు కలిగిస్తాయి. నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి మరియు స్టీలు, ఇత్తడి, బంగారం, వెండి ఇత్యాది వ్యాపారాలు అధికమైన లాభసాటిగా ఉంటాయి ఈ వారం. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. ప్రతి ఒక్కరూ ఈ వారం ఓం గురు దత్తాత్రేయాయ నమః మమ సకలారిష్టాన్ నివారయ నివారయ హుంఫట్ స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం మీకు లభించగలదు. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో శని బుధ గ్రహాల యొక్క శుభ దృష్టి వలన మీ యొక్క వ్యాపారంలో అనుకూలంగా ఉండి అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ఏ రంగంలోనైనా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈ వారం అధికమైన ధనలాభం అనేది కలగగలదు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి ఎక్కువగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం ఇత్యాది హోల్సేల్ వ్యాపారాలు, ఫైనాన్స్ మరియు వస్త్ర వ్యాపారాలు ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. అధికమైనటువంటి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు welding, motor mechanic, driving, winding ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క కష్టం వలన కొద్దిపాటి శుభ ఫలితాలు మీకు కలగగలవు. సినీ రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు అనేటివి మీకు రాగలవు. నిత్యావసర వస్తువులు క్రయ విక్రయాలు చేసేవారికి మరియు వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈ వారం ధన రాబడి అనేది బాగా ఉంటుంది. హోటల్ బిజినెస్లో ఉన్నవారికి ఈ వారం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ధన రాబడి అనేది బాగా తక్కువగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళేవారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఆ యొక్క ప్రయత్నం అనేది మీకు ఫలించగలదు. వైదిక పురోహితుల వృత్తుల వారికి కొద్దిగా దృష్టి దోషాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొద్దిగా పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. మరియు గ్రహచార గోచార విషయంలో శుభ ఫలితాల గురించి మీరు చేయవలసిన పని చంద్ర మరియు శని గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నువ్వులు మరియు దానం చేసిన మరియు బియ్యం దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. ఈరోజు అందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని జపించండి.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఓం శనిగ్రహాయ సర్వదుష్టగ్రహ వినాశినే సర్వశాంతిం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేయండి. సకల శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందంగా ఉంటారు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో మీ యొక్క వ్యాపారములో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. విద్యార్థులు ఈ వారం చదువులో చక్కగా రాణిస్తారు. పరీక్షలలో ఉన్నతంగా ఉత్తీర్ణులు కాగలరు. ఉద్యోగంలో చేస్తున్న వారికి మంచి స్థానం లభించగలదు. నిరుద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు, సరుకులు వ్యాపారాలు చేసేవారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఎక్కువగా ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈ వారం ఆదాయం అనేది బాగా ఉంటుంది. Electrical, computer, editing, photography, direction మరియు ఎడిటింగ్, ఎలక్ట్రికల్, వెల్డింగ్ మరియు వైండింగ్, మోటార్ మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు మిత్రుల సహకారం మీకు లభిస్తుంది. వ్యాపారంలో తగు జాగ్రత్తలు అవసరం. చిన్న చిన్న టెన్షన్లు మిమ్మల్ని బాధ పెడుతున్నా కానీ అవి ఒక 2-3 రోజులలో పరిష్కారం కాగలవు. మరియు వ్యాపారంలో లాభాలు స్థిరంగా ఉంటాయి. విదేశంలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి, వ్యాపార లాభాలు కలిగి, మంచి జీవన స్థితి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. ప్రతి ఒక్కరూ ఈ వారం ఓం శనేశ్వరాయ మమ సకల దృష్టిదోష నివారణం కురు కురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈ వారం మీనరాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యార్థులు బాగా శ్రద్ధ వహించాలి చదువులో. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. మీరు ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు రాగలవు. ఉద్యోగంలో పనితీరు మెరుగ్గా ఉంటుంది. దాని వలన గుర్తింపు అనేది మంచిగా వస్తుంది. అందువలన మీ యొక్క ఉద్యోగంలో ఉన్నతమైన స్థానం అనేది లభించగలదు. వ్యాపారంలో లాభాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా ముందుకు మీరు వెళ్ళాలి. కుటుంబంలో అనుబంధం బలంగా ఉంటుంది.
వివాహంలో భావోద్వేగ అనుబంధం అనేది బలంగా ఉండి మరియు సమన్వయంగా ఉంటారు. వ్యాపారంలో చిన్న ఆలస్యం అనేది ఉంటుంది, అనగా ధన నష్టం అనేది కొద్దిగా కలగగలదు. ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబ సమస్యలు పరిష్కారం కాగలవు. వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాల వలన అధికమైనటువంటి యొక్క ఆనందం అనేది మీ కుటుంబంలో కలిగి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, స్టేషనరీ, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది మీ యొక్క వ్యాపారం. మరియు electrical, computer, editing, photography, editing, electrician, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి స్థలాలు మరియు ఫ్లాట్స్, బిల్డింగ్స్ అమ్మటం, కొనుగోలు చేయడం వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి వీరందరూ కూడా మంచి లాభసాటిగా గ్రహస్థితి కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు వైదిక పురోహిత వృత్తుల వారికి ఈ వారం ఆదాయం అనేది బాగా ఉంటుంది. సానుకూలమైనటువంటి ఫలితాలు కలిగి విజయాలు మీకు ఎక్కువగా కలిగి ఆనందంగా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈ రాశి వారందరూ కూడా ప్రతి ఒక్కరూ ఓం లక్ష్మీ కుబేరాయ నమః మమ ధనధాన్య వృద్ధిం కురు కురు స్వాహ అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. శ్రేయస్కరంగా ఉంటుంది. సానుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు.